హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. నేనైతే ఈరోజు మీషోలో అయితే శారీ అయితే బుక్ చేసినాను. లాంగ్ ఫ్రాక్ అయితే ఇంతకుముందు స్టిచ్ చేసినాను కదా, పింక్ కలర్, అట్లే వచ్చింది శారీ అయితే. కాకపోతే గ్రీన్ కలర్ వచ్చింది. శారీ ఎలా ఉందంటే క్వాలిటీ సూపర్గా ఉంది. నా ఫ్రాక్ చూసి అయితే ఒక ఫ్రెండ్ అయితే ఇలా కూడా తీసుకోవాలని చెప్పింది, అందుకనేసి అయితే బుక్ చేసింది. ఈరోజు అయితే వచ్చింది. చూడండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. శారీ అయితే ఇలా వచ్చింది. లేస్ అని చెప్పాను కదా, లేస్ అయితే ఇలా ఉంది. చూడండి, దగ్గర కూడా పెట్టి చూపిస్తాను. నెట్ టైప్లో ఉంది, కానీ నెట్ కూడా కాదు ఇది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. దీంతో అయితే లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత అయితే మీకు మళ్ళీ వీడియో అయితే పెడతాను, చూడండి. అలాగే ఈ శారీతో పాటు అయితే నెట్ 10 మీటర్స్ అయితే నెట్, 2-3 మీటర్స్ అయితే సాటిన్ వచ్చింది. చూడండి, సాటిన్ క్వాలిటీ కూడా సూపర్గా ఉంది, నెట్ క్వాలిటీ కూడా బాగుంది. ఇదైతే లాంగ్ ఫ్రాక్ కుట్టాలనేసి అయితే తీసుకున్నాను. మోడల్ అయితే ఇంకా ఏం అనుకోలేదు, కుట్టిన తర్వాత అయితే చూపిస్తాను. ఇవైతే టాప్స్, టాపు ఓని కూడా వచ్చింది. టాపు చూడండి. ఆల్రెడీ ఈ డ్రెస్ అయితే వేసేసుకున్నాను, ఇంతకుముందు వీడియోలో అయితే చూసింటే మీకు తెలిసే ఉంటుంది. దీనికి కూడా ఓని అయితే వచ్చింది. అలాగే ఇదొక డ్రెస్సు, దీనికి కూడా ఓని వచ్చింది. చూడండి, ఓని అయితే ఇలా ఉంది. అలాగే క్లాత్ అయితే బుక్ చేసినాను, 2.5 మీటర్ అయితే వచ్చింది. క్లాత్ అయితే క్రేప్ సిల్క్, చూడండి, 2.5 మీటర్ అయితే వచ్చింది. దీంతో కూడా అయితే ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్నాను. ఫ్రాక్ అయితే అయిపోయిన తర్వాత అయితే చూపిస్తాను. అంతే వీడియో, బాయ్ బాయ్.